అంత సడన్ గా దిగాల?
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓకే, అట్లాగే ఇప్పుడు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే, దేవుళ్ళందరూ ఒకటేనమ్మా? ఒకటేనా? రాముడు కృష్ణుడైనా ఒకటేనా? ఒకటేనా? కృష్ణుడు నరసింహస్వామి కూడా ఒకటేనా? నరసింహస్వామి యేసుక్రీస్తు కూడా ఒకటేనా? ఒకటేనా? యేసుక్రీస్తు ఒకటేనా? చెప్పండి, సమాధానం చెప్పండి.
యేసుక్రీస్తు నాకు తెలియదు.
యేసుక్రీస్తు ఒకటి కాదా? రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, ఆంజనేయ స్వామి వాళ్ళందరూ ఒకటేనా? యేసుక్రీస్తు ఓకే, గట్టిగా చప్పట్లు.
కాదు.
ఓకేనా? చాలా సంతోషంగా ఉంది. మనకు దేవుళ్ళందరూ ఒకటే, కానీ ఆ క్రైస్తవ మతానికి సంబంధించిన దేవుడైనా ఇంకో మతానికి సంబంధించిన దేవుడైనా ఒకటి కాదు. ఓకేనా? ఎందుకు కాదు? ఎందుకు యేసు ప్రభు కూడా మన దేవుడికి పూజ చేస్తే నష్టం ఏంటి? ఏంటమ్మా చెప్పండి అమ్మా, చెప్పండి చెప్పండి, ఏం పర్లేదు.
మా ఆ దేవుని ఆ దేవుని కొలమా కొలమా
ఎందుకని? అదే ఎందుకని? వెరీ గుడ్. అలా కాదు, చాలా సంతోషం, చాలా
మా దేవుళ్ళు మేము కొలుసుకుంటాం, మా దేవుళ్ళు మేము ఎందుకు కొలుస్తాం?
ఓకే.
సూపర్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చాలా చైతన్యం వచ్చింది. నేను వేరే చెప్పాల్సి వస్తుంది. ఎవరన్నా మీ దగ్గరికి వచ్చి మా రాముడు కాదు, ఒకసారి మా యేసు నమ్మండి, ఒకసారి మా యేసు మతంలోకి రమ్మండి అంటే మీరందరూ ఎట్లా రియాక్ట్ అవుతారు?
మా వెళ్ళమా?
వెళ్ళరు కదా. అది అంటే ఇప్పుడు మనం ఇక్కడ అంతే, ఇక్కడ ఉన్న వాళ్ళు మనం అందరం ఏం చేయాలి? మీరు ఇప్పుడు ఎలాగైతే ఉన్నారో మీ పిల్లలు అలాగే ఉన్నారా? మీ మనవాళ్ళు అలాగే ఉన్నారా? మీ మనవాళ్ళు కూడా మాకు ఆ యేసు మతం వద్దు, మాకు మా హిందూ దేవుళ్ళు కావాలి, మా ఇండియాలో ఉన్న దేవుళ్ళే కావాలి అట్లా ఉందా feeling?
మా అందరం అదేది లేదు, ఈ దేవుడే మాకు కావాలి.
Very good, very good, చాలా సంతోషం, చాలా సంతోషం. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఎవరన్నా కానీ మన వైపు వచ్చి మా యేసు దేవుడు నమ్ముకున్నంటే చెప్పులతో కొట్టి పంపండి. ఎందుకు అంటే మనము మన దేవుని వదిలిపెట్టి వాళ్ళ దేవుని, ఇప్పుడు మీకు మీ అమ్మగారికి మీకు గొడవ అనుకోండి, మీ అమ్మగారిని వదిలేసి వేరే వాళ్ళని తెచ్చి పెట్టుకుంటారా? మీరు గొడవైనా ఏమైనా అమ్మ అమ్మే కదా. మనకు హిందుత్వంలో కష్టాలున్నా నష్టాలున్నా మన హిందూ దేవులు హిందూ దేవులే కదా. అమ్మను మానేస్తే ఎంత పెద్ద పాపమో హిందూ దేవులు వదిలిపెట్టి వేరే దేవుళ్ళకి వెళ్తే కూడా అంత పెద్ద పాపం. పిల్లలు గుర్తుందా మీకు? ముఖ్యంగా మీలాంటి వాళ్ళు ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు పెద్ద వాళ్ళందరూ చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు. ఓకేనా? మీ పిల్లలు మీరేం చేస్తారు? ఎవరన్నా మా యేసు నమ్మండి అంటే వెళ్ళొద్దు. వెళ్తారా? ఎందుకంటే అది మనకు సంబంధం లేదు. ఎందుకంటే కొన్ని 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 మాత్రమే కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ చక్కగా బొట్టుందా?
ఉంది.
అందరూ చక్కగా మల్లెపూలు పెట్టుకుంటారు కదా, అందరూ చక్కగా మీ ఇంటి బయట ముగ్గు ఉంటుంది కదా, గడపకి పసుపు ఉంటుందా, తోరణాలు ఉంటాయి కదా, చక్కగా మల్లెపూలు పెట్టుకుంటారు కదా. ఆ మతంలోకి వెళ్ళిన తర్వాత ఉంటాయా?
ఉండవు.
మొగుడు చచ్చిన వాళ్ళకి ఉన్న వాళ్ళకి తేడా ఏం తెలియదు ఆ మతం. కాబట్టి ఆ మతం ఎంత దరిద్రమైన మతమో ఇప్పుడున్న ఈ పిల్లలకి మీరు చెప్పాలి. మీరందరూ స్ట్రాంగ్ గా ఉన్నారు. ఎందుకంటే మీ దాకా వచ్చి అసలు మీరు ఇక్కడ ఎలా ఈ చైతన్యం వచ్చిందో నాకైతే తెలియదు, కానీ ఎలా మీరు ఇలా చాలా మంది మీలాంటి వాళ్ళు అమాయకంగా ఉండి చర్చికి వెళ్ళిన వాళ్ళందరూ హిందువులే కదా, వాళ్ళు మీలాగా స్ట్రాంగ్ గా లేరు. ఇప్పుడు మీలాంటి అమాయకులు టార్గెట్, కానీ మీరందరూ చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు. మీరు ఎంత స్ట్రాంగ్ గా ఉన్నారో ఆ పిల్లలు కూడా మీరు మీలాగా తయారు చేయాలి. అక్కడ ఉన్న పిల్లలు కూడా మీలాగా తయారు చేయాలి. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ గ్రామంలోకి వచ్చి మా యేసు నమ్మండి, మా యేసు తప్ప వేరే దేవుడు అని చెప్పుకుంటూ ప్రచారం చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. వెళ్ళట్లేదా? వెళ్తే అప్పుడు మీరు ఏం చేస్తారు? అందరూ కలిసి అడగండి, ఈ ఊర్లో నీకేం పనరా, ఏమనుకుంటున్నావు, మా దేవుడు మాకున్నాడు, మీ దేవుడు మాకెందుకు
వాళ్ళ పేరు అంటే మన పేరు మామూలు మరి.
అది. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే మీ దేవుడు రాయి విగ్రహం అంటారనుకోండి, అప్పుడు మీరు ఏం చేస్తారు? వాళ్ళు అంటారా అనరా? వాళ్ళ మైండ్ సెట్ అదేనా కదా? మీరు పూజించే దేవుళ్ళు విగ్రహాలు, మీరు పూజించే దేవుళ్ళు రాళ్ళు, అవి పూజించకూడదని చెప్పేసి అనే విధంగా వాళ్ళు అలా ఉందా లేదా? అలా ఉంటే మనం ఖచ్చితంగా కొట్టి చెప్పాలి. అంటే మీ దేవుణ్ణి మన యేసుని మేమేం అనట్లేదు, మీ బైబుల్ని మేమేం అనట్లేదు, మీ క్రైస్తవ మతాన్ని మేమేం అనట్లేదు. మీకు ఇష్టమైతే మీ ఆరాధన మీరు చేసుకోండి, కానీ మేము మా దేవుని ఒక విగ్రహంలో మేము చూసి పూజించుకుంటున్నాము. అది విగ్రహం కాదు, ఒక దైవ శక్తి. ఇక్కడ కొంత శక్తిని మనము కేంద్రీకృతం చేసి మేము అక్కడ ఉంచుతున్నాము, అవునా కదా? ఒక నిక్షిప్తమై ఒక శక్తి ఉంది, మేము ఆ శక్తి దగ్గరికి వస్తాము, మేము పూజించుకుంటాము, కానీ మీ దేవుడు మాకు అవసరం లేదు అని చెప్పగలగాలి. మరొక విషయం ఏంటంటే వెళ్ళిన వాళ్ళందరూ కూడా మన హిందువులే. ఆ క్రైస్తవ మతంలోకి వెళ్ళిన వాళ్ళందరూ కూడా హిందువులే. కానీ వాళ్ళందరూ వెళ్ళిన తర్వాత మనకు విరోధులుగా అయ్యారా అవ్వలేదా? ఇప్పుడు అక్కడ వెళ్ళిన వాళ్ళు ఎవరన్నా మీ దగ్గర ప్రసాదాలు తింటారా? మీతో పాటు పండగలో పాల్గొంటారా? మీతో పాటు ఏదైనా శుభకార్యాలలో ఏదైనా పాల్గొంటారా?
వాళ్ళతో ఎవరు వాళ్ళదా?
ఎందుకు? వాళ్ళలో మీ బంధువులు ఉండొచ్చు కదా, మీ అన్నదమ్ములు, మీ అక్క చెల్లెలు ఎవరో కూడా మీ దగ్గర బంధువులు ఉండొచ్చు కదా. ఉండి కూడా ఇలాగా మనుషుల్ని బంధుత్వాల్ని విడగొడుతుంది ఈ మతం. ఓకేనా? ఇదంతా తెలుసుకోండి. మీ పిల్లలు ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలు ముఖ్యంగా ఏం తెలుసుకోవాలంటే బైబిల్ అంటే ఏంది, యేసు అంటే ఏంది, ఆ యేసు మతము పాస్టర్లు వచ్చినప్పుడు ఎలా ప్రశ్నించాలి అనేది ఈ పుస్తకం అనేది మీకొద్దు. మీరు ఆల్రెడీ స్ట్రాంగ్ గా ఉన్నారు. మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కానీ ఇది చదివితే ఆ మతంలోకి వెళ్ళకుండా జాగ్రత్త పడతారు. ఓకేనా? అందరూ వెళ్ళరు కదా ఆ మతంలోకి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మరి కొన్ని విషయాలు శివాలి గారు, ఆ తర్వాత పార్వతి గారు కూడా కొన్ని విషయాలు వివరిస్తారు. దయచేసి వాళ్ళు చెప్పిన మాటలు కూడా వినండి. ఓకేనా? శివాలి.
ఒకసారి అందరు నాతో పాటు గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓకే, చాలా సంతోషం. నా పేరు శివాలి అమ్మ. సో మనం ఒక చిన్న కథ విందాం ఇప్పుడు, మన కృష్ణుడిది. ఓకే, మనకి తెలుసు కృష్ణుడు చాలా గొప్ప గొప్పవాడు, గొప్ప గొప్ప కథలు నాకంటే ఎక్కువ మీకు తెలుసు. బట్ ఒక చిన్న కథ విందాం, చిన్న ఆనందం కోసం. మనకి కృష్ణుడు ఇంకా అతని స్నేహితుడు సుదామ గురించి తెలుసు కదా. వాళ్ళిద్దరు చాలా మంచి స్నేహితులు. చిన్నప్పటి నుంచి, ఇగో ఈ పిల్లల కంటే చిన్నప్పటి నుంచి కలిసి పెరుగుతూ ఉంటారు, అవునా? సో కృష్ణుడు మంచిగా పెద్దగా అయ్యి మంచి ఫ్యామిలీ, మంచి ఇల్లు అన్నీ ఉన్నాయి. నాకు రాజ్భవనం లాగా ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ సుదామ వచ్చేసరికి ఏమవుతుంది, పేదరికంలో పెరుగుతాడు. పేదరికంలోనే పెరుగుతాడు. పెద్దగా అయ్యి పెళ్లి చేసుకొని పిల్లల్ని పోషించే టైంలో కూడా కొంచెం పేదరికంలోనే. అదే ఆయన పిల్ల ఏమంటారు, పెళ్లి చేసుకొని పిల్లలు పుట్టి ఆ టైంలో కూడా పేదరికంలోనే ఉంటారనమాట. అంటే ఒక్క పూట వాళ్ళకి తిండి కోసం గడవడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఆ టైంలో సుదామ వాళ్ళ వైఫ్ అంటది అనమాట, వాళ్ళ భార్య అంటది, శ్రీకృష్ణుడు నీకు మంచి స్నేహితుడు కదా చిన్నప్పటి నుంచి, ఆయన దగ్గరికి వెళ్ళి ఎందుకు చిన్నగా సహాయం కోరకూడదు నువ్వు అనేసి అడుగుతాడు. అడిగితే అప్పుడు ఏమంటాడు, లేదు లేదు, అతను చిన్నప్పటి నుంచి నాకు మంచి స్నేహితుడు, మంచిగా సెటిల్ అయ్యాడు, అన్నీ అయ్యాడు, కానీ నేను వెళ్ళి అడగలేను, నాకు మొహమాటం ఎక్కువ అని చెప్తాడు అనమాట వాళ్ళ భార్యకి. ఆమె మళ్ళీ ఒకసారి కన్విన్స్ చేస్తుంది, ఏమని, ఒక్కసారి వెళ్ళు, నీ స్నేహితుడే కదా, ఖచ్చితంగా నీకు సహాయపడతాడు అనేసి. సరే భార్య మాత కాదనలేక సరే నేను వెళ్తాను అనేసి, వాళ్ళు ఎంత ఘోరం పరిస్థితి అంటే ఆయన బట్టలు కూడా చిరిగిపోయి ఉంటాయి, తినడానికి ఇంట్లో తిండి ఉండదు. లాస్ట్లో కొన్ని అటుకులు ఉంటాయి వాళ్ళ ఇంట్లో. అటుకులు ఒక మూటలో కట్టేసి వాళ్ళ భార్య, ఇది కృష్ణుడి కోసం తీసుకెళ్ళు, ఉట్టి చేతులతో వెళ్ళకని చెప్తుంది అనమాట. మరి అటుకులు మరి అంత చిన్న మూటలో తీసుకెళ్తే శ్రీకృష్ణుడు ఏమనుకుంటాడో నా గురించి అంటే, ఏమనుకోడు, నీ స్నేహితుడు కదా తీసుకుంటాడు, మంచి మనసుతో తీసుకుంటాడు అని చెప్తుంది. తీసుకొని కృష్ణుడిని కలుద్దామని వెళ్తాడు. కృష్ణుడిని కలుద్దామని వెళ్తే అక్కడ వాళ్ళ ఏమవుతుంది, అక్కడ వాళ్ళ గేట్ కీపర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్తారనమాట, ఎవరు మీరు అని అంటే, నేను సుదామ, కృష్ణుడికి మంచి స్నేహితుడిని, ఒకసారి వెళ్ళి నేను వచ్చానని ఒకసారి చెప్పండి అంటే, కృష్ణుడు ఆయన చేసిన పనులన్నీ వదిలేసి తన స్నేహితుడు వచ్చిండని చెప్పేసి వెంటనే ఒక మనిషిని పంపించకుండా సాక్షాత్ శ్రీకృష్ణుడే తన మిత్రుడి కోసం వస్తాడు. వచ్చి కాళ్ళు కడిగించి ఇంట్లోకి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి తన పక్కన కూర్చోబెట్టుకుంటాడు.
తన బట్టలు చిరిగిపోయి ఉన్నాయి, పేదరికంతో ఉండడం అన్నీ ఏం చూడలే. చిన్నప్పుడు స్నేహితుడు ఇంటికి వచ్చాడు అని చెప్పేసి తీసుకుపోయి తన పక్కన కూర్చోబెట్టుకుంటాడు. అప్పటికి సుధామ అడగాల వద్దా, స్నేహితుడు ఏమనుకుంటాడో, ఇన్ని సంవత్సరాల తర్వాత నేను వాళ్ళ ఇంటికి వచ్చి నా కష్ట సుఖాలు చెప్పుకొని నేను ఇట్లా బాధలో ఉన్నాను, పెళ్ళం పిల్లలకి ఇలా ఉంది పరిస్థితి, సో నేను ఇప్పుడు అడగాల వద్దా అనేసి ఆయన మోమాట పడుతూ ఉంటాడు అనమాట. అదే టైంలో శ్రీకృష్ణుడి కోసం అటుకులు తీసుకొచ్చాడా? అటుకుల మూట చూస్తాడు కృష్ణుడు. అటుకుల మూట చూసేసి ఏమో తీసుకొచ్చావు నా కోసం అంటే ఆ మూట ఓపెన్ చేసేస్తాను, అటుకులు ఉంటాయి. అటుకులు చాలా సంతోషంగా తింటాడు. అరే అటుకులు తెచ్చాడు కదా అని ఎప్పుడు కూడా చిన్న చూపు చూడకుండా అటుకులు చాలా సంతోషంగా తింటాడు. సుధామ కూడా ఏం అడగడు, అంటే ఆయన చాలా సంతోషంగా తిన్నాడు కదా అది చాలా అనుకొని వెళ్ళిపోయే టైంలో మా సుధామ వాళ్ళ ఇంట్లో ఒక చిన్న గుడిసమ్మ, చిన్న గుడిసె భవనంలాగా మారిపోతుంది. వాళ్ళ పెళ్ళం పిల్లలు అంతా ఫుల్ నగలతో ఉంటారు. అంటే అక్కడ కృష్ణుడికి అడగలేదు, అడగలే అని అన్ని ఇచ్చేసాడు వాళ్ళకి. స్నేహితుడు వచ్చాడు, ఆయన సొంతంగా వెళ్ళి ఆయన రిసీవ్ చేసుకున్నాడు, కూర్చోబెట్టుకున్నాడు, అటుకులు తిన్నాడు. సో మనం కృష్ణాష్టమి వచ్చినప్పుడు అందరు చెప్తున్నారు అటుకులు బెల్లం మనము కృష్ణుడికి పెడుతుంటాం, దాని వెనుక ఉన్న కథ ఇది. అర్థమైందా? అంటే ఇది కథ ఎందుకు చెప్పానంటే ఇప్పుడు ఒకటమ్మా, మన చెప్పుకుంటూ పోతే కృష్ణుడి గురించో రాముడి గురించో మనకు తెలియని కథలు కాదు. గొప్ప గొప్ప చరిత్ర ఉన్న భారతదేశం మనది, అవునా? సో ఒక క్వశ్చన్, ఎంతమంది ఇంట్లో భగవద్గీత ఉంది? చదువుతారా భగవద్గీత డైలీ? నేను ఒకటే చెప్తాను, ఇప్పుడు క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, ఇప్పుడు మనం హిందూస్ ఉన్నాం. ముస్లిమ్స్ వాళ్ళకి నమాజ్ టైం అవ్వగానే వెళ్ళి నమాజ్ చేసుకుంటారు. అంటే వాళ్ళకి ఒక సిస్టమ్ ఉంది, ఈ టైంకి నువ్వు ఇది చెయ్యాలి అనేసి. ఇప్పుడు క్రిస్టియన్స్ ఉన్నారు, ఎవ్రీ సండే ప్రేయర్ చేసుకుంటారు, అంటే వాళ్ళు ఒక సిస్టమ్ని ఫాలో అవుతున్నారు. మరి మనం మన పిల్లలకి ఎందుకమ్మా భగవద్గీతలో ఒక శ్లోకం చదవడానికి నేర్పించట్లేదు? అదే అంటున్నా, మనము మన పిల్లలకి మన పద్ధతులు మన ఆచారాలు అన్నీ కూడా ముందుకు వెళ్ళాలి అంటే మనం ఎలా పెరిగామో అవన్నీ కొనసాగాలి అంటే మనం కూడా మన పిల్లలకి నేర్పియాలి. అప్పుడే మన పద్ధతులు, సాంప్రదాయాలు, మన చరిత్ర గల కథ, ఇవన్నీ దేవుళ్ళ గురించి మనకు తెలిసిన కథలన్నీ కూడా చరిత్రలో వాళ్ళకి తెలుస్తుంది, వచ్చే జనరేషన్కి తెలుస్తుంది. ఇప్పుడు ఒకళ్ళు రాయబట్టే కదా మనకి ఇవన్నీ తెలుసు, అవునా? ఇప్పుడు ఇందాక చెప్పారు ప్రవీణ్ గారు, మనకి మన దేవుళ్ళు విగ్రహాలను పూజ చేస్తున్నారు, రాళ్ళను పూజ చేస్తున్నారు అని అనేసి అంటున్నారు అని. సో ఒకటమ్మా నేను నేర్చుకుంది ఒకటి, ఇప్పుడు మనం ఏం నేర్చుకుంటాం, మనం చిన్నప్పటి నుంచి కూడా ఫస్ట్ మనకు కనేది ఎవరు? తల్లి. నడిపేది ఎవరు?
తండ్రి, తర్వాత గురువు చదువు నేర్పేది. ఆ తర్వాతనే మనం కదా దేవుడు దగ్గర మనం వెళ్ళి దేవుడికి వెళ్ళి చేతులు జోడించి మొక్కేది, అవునా? సో ఫస్ట్ మన దేవుళ్ళు ఎవరు? తల్లి, తండ్రి, గురువు. వాళ్ళల్లోనే దేవుళ్ళని ఎత్తుకుతూ ఉంటాం మనం, వాళ్ళే దేవుళ్ళు మనకి. రాముడు, కృష్ణుడు వీళ్ళందరూ కూడా విష్ణుమూర్తి అవతారం మనకు తెలుసు. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి గొప్ప విషయము, దేవుడైనా సరే భూమి మీద పుట్టాలి అంటే తల్లి గర్భం నుంచే బయటికి రావాలి. మనం ఎలా కష్టపడుతున్నామో ఆయన కూడా కష్టపడ్డాడు. జీవితం ఎలా వాళ్ళు బతికారో అవన్నీ చూసి అవన్నీ ఒక ఉదాహరణ మన కోసం వదిలిపోయారు. ఏ సిచ్యువేషన్ వచ్చినా మీరు దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, మీ పిల్లలకి మీరు ఎలా సరిదిద్దుకోవాలి తప్పు చేస్తే, ఇవన్నీ కూడా మనకి శ్రీకృష్ణుడు కానీ రాముడు కానీ ఎంతోమంది ఇవన్నీ కూడా మనకి గొప్ప గొప్ప కథలు అందుకే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మీరు మీ పిల్లలకి నేర్పియండి. మీరు నేర్పిస్తేనే వచ్చే తరానికి సనాతన ధర్మం అంటే ఏంటో తెలుస్తుంది, హిందూయిజం అంటే ఏంటో తెలుస్తుంది, మన కట్టుబొట్టుకున్న వాల్యూ ఏంటో తెలుస్తుంది. ఇప్పుడు అమ్మవారికి గుళ్ళో వెళ్ళి నగలు లేకపోయినా ఒక బొట్టు పెట్టినా కూడా అమ్మవారి ముఖంలో ఎంత కలొస్తుంది. అది మన సనాతన గొప్పతనం అమ్మ. అన్ని ధర్మాలలో లేవవి. బొట్టు పెట్టంగానే ఆడపిల్ల ముఖంలో కలొచ్చేస్తుంది, అవునా? సో ఇప్పటి నుంచి అందరూ కూడా భగవద్గీత చదవండి, పిల్లలకి చదివిపియండి, రోజు ఒక శ్లోకం తీసుకోండి, దాని అర్థం చెప్పండి, వాళ్ళు నేర్చుకుంటారు. మంచి నేర్పియండి. ఎవరైనా వస్తే పాస్టర్ అని కాదమ్మా, రేపటి రోజు ఎవరు వచ్చినా కూడా మనము మన కల్చర్ గురించి తెలుసుంటే, మనం స్ట్రాంగ్గా నిలబడితే ఎవడొచ్చి ఏమి పీకలేడు. అర్థమైందా? ఎవ్వరు కూడా వచ్చి ఏమి చేయలేరు. సో మన ధర్మంని మనం కాపాడుకోవాలి. ఓకే, నా చేయి తాకుతుందా? ఓకే, సో ఇది నేను చెప్పాలనుకున్నది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
క్రిస్టియన్ వచ్చిండు ఒకే ఒకడు, ఊరు మొత్తంలో ఒకడే వచ్చిండు. తమ్ముడు తమ్ముడు ఇదిగోండి, అక్కడ ఏంటంటే పాస్టర్ని ఎలా ప్రశ్నించాలి, బైబిల్ ఎలా క్వశ్చన్ చేయాలి. ఆ ఊర్లో ఒకే ఒక క్రిస్టియన్ వచ్చిండు. ఒక ఇంట్లో ఒకరు వచ్చి పక్క ఇల్లు, ఆ తర్వాత ఇల్లు అలా మార్చుకుంటూ మార్చుకుంటూ పోతున్నారు. ఎక్కడ? దాస్పేటలో.
అవునులేండి.
ఇక్కడ కూడా ఈ ఊర్లో అలాంటి ప్రమాదం జరగకుండా క్రిస్టియన్స్ ఎవరన్నా వస్తే వాళ్ళని కంట కనిపెట్టుకుంటా ఉండండి. వాళ్ళు ఒకవేళ మత ప్రచారం చేయని కోసం ఈ బైబిల్ క్వశ్చన్ చేయండి. ఓకేనా మరి?
అట్లయితే బెటర్. కానీ చెప్పడం కదా, చెప్పాలని చెప్తాను. ఓకే సరే మరి పార్వతి గారు గణేష్ రమ్మని చెప్పు.